Hi friends, welcome back to one more Bini blog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు బెంగళూరులో అయితే ఎండ దంచేస్తుందండి. బెంగళూరులో క్లైమేట్ అనేది ఎప్పుడు కూడా కూలింగ్గానే ఉంటుందండి. టూ డేస్కి ఒక్కరోజైనా వర్షం పడుతూనే ఉంటుంది. కానీ ఈరోజు ఎందుకో తెలియదు, ఎండ అయితే బాగా విపరీతంగా ఉంది. ఆఫ్టర్నూన్ మా పిల్లలైతే స్కూల్ నుండి ఇంటికి వచ్చారండి. కూలింగ్గా ఏదైనా ప్రిపేర్ చేయమ్మని అడిగారు. అలానే నేను ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే నాకు కస్టర్డ్ పౌడర్ కనిపించింది. మరెందుకు లేట్ అని నేను ఫ్రూట్ కస్టర్డ్ అయితే ప్రిపేర్ చేశానండి. ఈ ఫ్రూట్ కస్టర్డ్ కోసం అయితే నేను ముందుగా పాలను అయితే బాగా మరిగించుకున్నానండి. బాగా మరిగిన దాంట్లో అయితే సరిపడి పంచదార అయితే వేసేసుకున్నాను. అలాగే ఒక ప్లేట్లో టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసేసుకొని వాటర్ వేసేసుకొని బాగా కలుపుకున్నానండి. వాటర్ కానీ పాలు కానీ ఏవైనా వేసి కలుపుకోవచ్చు. కలిపిన దాన్ని ముందుగా మరిగించిన పాల్లో వేసేసుకుని లాస్ట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసుకుంటే మన కస్టర్డ్ మిల్క్ రెడీ అయిపోయిందండి. ఈ కస్టర్డ్ మిల్క్ అనేది వేడిగా ఉంటుంది కదా, అందువల్ల చల్లగా అయిన వరకు అయితే వెయిట్ చేయాలి. ఈలోపు మన ఇంట్లో అవైలబుల్గా ఉండే ఫ్రూట్స్, అలాగే మనకు నచ్చిన ఫ్రూట్స్ ఏవైనా సరే చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసేసుకోవాలండి. నేను అట్లనే చేశాను. అలాగే మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ జీడిపప్పు యాడ్ చేశాను. అలాగే ఇవన్నీ యాడ్ చేసేటప్పుడు మిల్క్ వేడిగా ఉండకూడదు, చల్లగా అయ్యాక ఇవన్నీ యాడ్ చేయాలండి. ఇవన్నీ యాడ్ చేశాక ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని తర్వాత మనం ప్లేట్లో సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.